స్వాగతం. కాళేశ్వరంలో అక్రమాలు తేల్చేందుకే సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో కమిషన్ వేశామని తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. సచివాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి సీతక్కతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఏ తప్పు చేయకుంటే నోటీసు ఇవ్వగానే అంత ఉలుకు ఎందుకని ప్రశ్నించారు. నోటీసు ఇవ్వగానే కమిషన్ను తప్పుబడుతూ మాట్లాడటం విచారకరమన్న ఉత్తమ్ ఇందిరాగాంధీ లాంటి వాళ్లే కమిషన్ ముందు విచారణకు హాజరయ్యారని గుర్తు చేశారు. నోటీసులు ఇచ్చాక జ్యుడిషియల్ కమిషన్నే కించపరిచేలా మాట్లాడుతున్నారని విమర్శించారు. చట్టపరమైన చర్యలు తీసుకునేందుకే జ్యుడిషియల్ కమిషన్ వేశామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.
భారతదేశానికి మొదటి లోక్పాలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి chief justice, one of the most distinguished jurist of this country, వారి ద్వారా కాళేశ్వరం మీద కూలిపోయిన మేడిగడ్డ బ్యారేజు, అన్నారం సుందిల్ల బ్యారేజ్ విషయంలో సమాజం మొత్తం సర్వత్రం కోరిన విధంగా జ్యుడిషియల్ కమిషన్ ఎంక్వైరీ వేస్తే, ఎంక్వైరీ వేసి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, హరీష్ రావు గారికి, ఈటెల రాజేందర్ గారికి నోటీసులు ఇస్తే ఏ విధంగా భయపడి వణికిపోయి వారు ఒక తప్పుడు ప్రొపగాండా, తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భారతదేశంలోనే పేరు ప్రఖ్యాతలున్న ఒక మాజీ సుప్రీంకోర్టు జడ్జి, మాజీ లోక్పాల్ ద్వారా మేము కేవలం ఎంక్వైరీ వేసినాం అంతే.